నమ్మకైతే ఫస్ట్ టైం రాగి జావ అయితే చేసిన.
చేసుకొని ఫీడ్ చేయాలి. బట్
ఇంకా రెడీ అయ్యి ఇప్పుడైతే ఆచెళ్తున్నాము అనమాట. ఈరోజు వ్యాక్సిన్ 45 మినిట్స్లో అయిపోయింది.
వ్యాక్స్
ఇది షూట్ చేసి. సో ప్రతి ఇంటికి ఒక్కొక్క కథ అనేది ఉంటుంది కదా. ఎగ్జాంపుల్కి అంటుంటారు కదా, ఇంటింటికి ఒక్కొక్క రామాయణం ఉంటుంది అని చెప్పేసి. సో ఇప్పుడు ఎందుకు ఇది చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మన స్టార్ మా టీవీలో వచ్చేసరికి ఇంటింటి రామాయణం అనే సీరియల్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. మనకి ఈ జూన్ 10వ తారీఖు నుంచి స్టార్ట్ అనమాట. ఈ మండే టు సాటర్డే వచ్చేసి రాత్రి 8:30 అనేది వస్తుంది. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా ఆ ఇంటి కథ ఏంటో కూడా మీరు తెలిసేసుకోండి. ఇప్పుడే ఒక ప్రోమో చూసాను, ఆ ప్రోమో చూసి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే రెండు కుటుంబాలు విడిపోయాయి, మళ్ళీ ఈ పెళ్లి ద్వారా కలుస్తాయా లేదా అన్నది స్టోరీ. అంటే ప్రతి ఇంటికి ఒక్కొక్క రామాయణం కథ ఉంటుంది. అదే ఆ ఇంటి రామాయణం కథ ఏంటో మీరు తెలుసుకోవాలంటే కంపల్సరిగా మన స్టార్ మా టీవీలో అలానే డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో ఇంకా స్ట్రీమ్ అయిపోతుంది అనమాట జూన్ 10వ తారీఖున ఇంటింటి రామాయణం అని చెప్పేసి. మీరైతే మిస్ కాకండి. ఒకవేళ ఆల్రెడీ ఆ ప్రోమో మీరు చూసిన వాళ్ళైతే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీ ఇంటికి ఏ కథ ఉందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి సింపుల్గా. ఓకేనా? మన బ్లాగ్ అనేది కంటిన్యూ చేసేద్దాం, చూస్తూ ఉండండి.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ Dharani. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి రాగి దోశలు అనమాట. సో ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసాను, ఇప్పుడే కలుపుతున్నాను అనమాట. దీనికి చట్నీ కూడా చేసేస్తాను, రుచిగా ఉంటుంది. ఉట్టి కారం అయినా తినలేం కదా, రుచి అంతగా అనిపించదు. అసలు రాగి దోశలు కాబట్టి బలం ఎక్కువ ఫుడ్. అప్పుడప్పుడు ఎప్పుడో తింటాను నేను, మరి రెగ్యులర్గా మేము తినము. అలానే పక్కకు వచ్చేసరికి ఇంకా కొంచెం రాగి పిండి తీసుకొని లెనీషాంకి అయితే ఈరోజు రాగి జావ చేసి పెడదామని అనుకుంటున్నా. లైట్గా చూద్దాం తను తింటదో తినదో. ఇంతవరకు అయితే పెట్టలేదు, ఈరోజే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి.
నమ్మకైతే ఫస్ట్ టైం రాగి జావ అయితే చేసిన. ఇందులో లైట్గా బెల్లం వేసాను, షుగరు సాల్ట్ రెండు వేయలేదనమాట. బెల్లం మంచిది కదని చెప్పేసి. చూద్దాం తను తింటదో తిందో. ఇప్పుడు గ్లాస్తో వాటర్ గట్రా అన్ని తెచ్చి పక్కన పెట్టుకొని తనకి ఫీడ్ చేస్తాను.
అది నాకింది చెల్లుగా. సో ఫస్ట్ టైం అనమాట తినిపించడం. ప్రస్తుతానికైతే కాకుండా ఒక స్పూన్ పెడితే చప్పరించింది. మరి చూడాలి పెట్టింది అంతవరకు.
ఒక్క స్పూనే పెట్టు ఇప్పుడు వరకు.
పెట్టాను, కొంచెం కొంచెం పెడుతున్నా ఇలాగ
పెట్టు, బాగానే పర్లేదు.
లాగేసుకుంటుంది చూసారా.
నాకు ఇచ్చి మమ్మీ నేను తినేస్తాను అంటాను. తినీలే,
యాక్చువల్గా కాలు మీద వేసుకొని ఫీడ్ చేయాలి, బట్ తను ఉండట్లేదు అనమాట. అందుకోసం ఇలా పడుకోబెట్టేసి చేస్తున్నాను.
ఇలాగైతే ఆడుతూ తినేస్తుంది.
ఒకటే చెప్పారనమాట డాక్టరు, ఎప్పుడైనా ఒక ఫుడ్ కొత్తది అలవాటు చేసిన తర్వాత తను తినేసిన వెంటనే ఒక 1 అవర్ లోపు వామిటింగ్ కానీ మోషన్ కానీ తేడా, అదే వామిటింగ్ మామూలుగా పడకపోతే అయిపోతుంది కదా, అలాగ అయిపోయినా కూడా ఆ ఫుడ్ ఒక 1 వీక్ వరకు పెట్టొద్దు అని సార్.
హాయ్ తప్పు తనకూడదు.
అలానే మోషన్లో కూడా తేడా తెలిసిపోతుంది అంట, కొంచెం చిరికినట్టు వెళ్తుంటారు కదా, సో అలాగా అన్నట్టు. అలా అయినా కూడా మళ్ళీ 1 వీక్ వరకు ఆ ఫుడ్ పెట్టకూడదు అంట. నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుంటూ పోతే వాళ్ళకి అది అలవాటు అవుతుంది అని చెప్పారు అనమాట. నా స్నానం అయిపోయింది, రాగి దోశలు అయితే వేస్తున్నాను అనమాట. లెనీషమ్మ స్నానం, గీతమ్మ స్నానం కూడా అయిపోయింది, చేయించాను. ఏమి
అయిపోయిందని ఇది ఎలా ఎలాగో వంచింది
ఓహో లెనీ, లెనీ ఎక్కడికి వెళ్తాం ఈరోజు మనం? ఎక్కడికి వెళ్తాం? వెళ్తామా?
స్కూల్కి
స్కూల్కి వెళ్తామా? అక్కకి అడ్మిషన్ తీసుకుందామా మనం?
అలా అంటున్నా.
సరే అయితే. ఇక అండి ఇంకిద్దరికి ఒకే డ్రెస్సులు అనమాట. మొన్న అలా నవ్య మొన్న పెద్ద డాడీ తెచ్చారు కదా, అవే వేసేసాము.
వాళ్ళు కాదు తెచ్చింది.
అన్నయ్య నోహి అన్నయ్య, వాళ్ళ నోహి అన్నయ్య తెచ్చాడు అనమాట. వాళ్ళు తేలేదంట, వాళ్ళ నోహి అన్నయ్య తెచ్చాడంట. అది చూడండి, జీడిపప్పు తింటాను తెల్లారిసరికి. సో మా ఆయన స్నానానికి వెళ్ళారు, అమ్మమ్మ గారు తింటున్నారు, అందుకోసమే నేను ఎత్తుకొని వేస్తున్నాను అనమాట. ఇలా ఎత్తుకొని వేసినప్పుడు మాత్రం ఆ పాప అయితే అన్ని చూస్తుంది, మా అమ్మ ఎలా దోశ వేస్తుంది, ఎలా దోశ తీస్తుంది అని చెప్పేసి. ఇలాగే నేర్చేసుకుంటారు పిల్లలు కదమ్మా. నువ్వు నేర్చేసుకుంటావా? దోశలు వేసి ఇచ్చేస్తావా నాకు? లేని ఇంకా మోస్తా బాగలేదు, స్నానం అయితే అయిపోయింది కానీ చేయాలి. సాటర్డే సండే వచ్చిందంటే మాకు ఇంట్లో పండుగ అనమాట. ఎందుకంటే మా ఆయన ఉంటారు, నెమ్మదిగా అన్ని పనులు అవుతాయి అనమాట. తినడం కానీ, మధ్యాహ్నం ఏమైనా స్నానాలు కానీ ఏమైనా సరే చాలా లేట్గా చేస్తాం. ఈరోజు ఏంటో అలా అనిపిస్తుంది, ఏ ఇంట్లోనే ఉన్నారు కదా నెమ్మదిగా చేసుకుందాం, నెమ్మదిగా తిందాంలే అని చెప్పేసి. బట్ ఈరోజు పాప మా అమ్మమ్మ గారికి లేట్ అయిపోయింది, తినేస్తున్నారు ఫస్ట్, అందుకే ఆవిడకి ఇచ్చాను. ఇంకా రెడీ అయ్యి ఇప్పుడైతే ఆచి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీతో చెప్తాను. తీసాను. ఫస్ట్ అయితే వ్యాక్సిన్ వేయించడానికి, తర్వాత గీతమ్మ స్కూల్కి గురించి వెతకాలి అనమాట, ఎక్కడ దగ్గరలో ఉందని చెప్పేసి. చూద్దాం ఏం జరుగుతుందో. సో హాస్పిటల్కి అయితే వచ్చాము, చాలా ఎక్కువ మంది ఉన్నారు, అందుకోసం వెయిటింగ్. హాయ్ గీతకి ఇప్పుడు పొడి చేస్తారు, పొడి చేస్తారు. లెనీష్ అమ్మకి ఇంజెక్షన్ అనమాట ఈరోజు, వ్యాక్సిన్.
వ్యాక్సిన్ ఇంజక్షన్.
గీతుకు కూడా అవుతుంది. ఇద్దరు గోలు మీరు వినొచ్చు ఈరోజు.
పర్లేదు, ఇప్పుడు పెద్ద పాపతోని గోల మాకు. ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత మళ్ళీ గీతకకి
తర్వాత చాక్లెట్ ఇస్తారు డాక్టర్ సార్, ఓకేనా?
ఓయ్, ఇదిగో చూడు.
చాక్లెట్ కావాలి ఇప్పుడు గీతకి. కళ్ళు మూసి గీతు, కళ్ళు మూసి.
నో, ఎందుకు కళ్ళు మూసుకోవడం? లేదు, అవసరం లేదు.
చూడు,
చిన్నదాన చీమ కుడుతుంది నీకు, అంతే, ఏం లేదు. రా.
ఇంజక్షన్ అయితే చేస్తారు. చేసిన వెంటనే ఇంకా చాక్లెట్ ఇచ్చారనమాట. సారే ఏడుస్తుందని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోయింది. నేను కూడా ఇంకా సైలెంట్ అయిపోయింది, ఇంక ఏడుపు ఏం లేదనమాట. ఇంకా అయిపోయింది, వెళ్ళిపోదామే గీతు అని అంటే వద్దు, నేను డాక్టర్ మేడంకి ఇంజక్షన్ చేశారని చెప్తానని చెప్పేసి ఇంకా మేడం రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంది అనమాట. జస్ట్ హాయ్ చెప్పి వెళ్ళిపోదామమ్మ అంటే సరే అని చెప్పేసి వెయిటింగ్. సరికి ఇంకా 1:30 అయిపోయిందనమాట. కొంచెం ఎక్కువ మంది ఉండడం వల్ల ఈరోజు హాస్పిటల్లో జనాలు. సో ఇంకా 1:46 కల్లా నేనైతే తాలింపు పెట్టాను. ఏంటి అనుకుంటున్నారా, సింపుల్గా బిర్యానీ లాగా ప్లెయిన్ బిర్యానీ చేద్దామని ఆనియన్స్, టమాటా, అలాంటి బిర్యానీ సామాన్లు వేసి తాలింపు పెట్టి ఇంక బాస్మతి రైస్ వేసి చేసేస్తాను. సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది అది ఒకటి. ఇప్పుడు మళ్ళీ కూర అన్నం వండాలంటే లేట్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడే వాటర్ వేసాను అనమాట. ఇంకా అదొక అరగంటలు ఉడికిపోద్ది, చక్కగా తినేయొచ్చు. రోజు టైంకి తినడం అయిపోద్ది అంటే ఇబ్బంది ఉండదు. మేము వచ్చేసరికి అమ్మగారు చక్కగా పడుకొని ఉన్నారనమాట. నేనే అన్నా నేను పని చేయొద్దు, హ్యాపీగా పడుకోండి, వచ్చాక చేసుకుంటాను అనేసి. రోజు మేము లంచ్ 2:30 ఆ టైంకే తింటాము. గీత కానీ అలాగా ఇమిటేట్ చేస్తుంది. సరే బాయ్. 45 మినిట్స్లో అయిపోయింది అనమాట. ఇది వచ్చేసరికి ఇంకా తినేస్తున్నాం అందరము. ఏటి తీసాను వీడియో, తిను.
నాకు
నచ్చిందా నాని? నచ్చిందండి మా గీతంకి. ఆల్రెడీ వేసాను, తిన్నది, మళ్ళీ తింటుంది.
నాన్న వచ్చి ప్యాకెట్ ఇచ్చినమ్మన్నా.
సరేనమ్మ. నా అమ్మ తెచ్చిన బిర్యానీ కట్టుకోదు, ఇది నేను చేశాను.
నేను తెచ్చాను కదా బిర్యానీ.
నువ్వు నాన్న తెచ్చారని చెప్తుంది, నేను కష్టపడి చేస్తాను. ఓలమ్మ. ఈవినింగ్ నుంచి అయితే నాకు కొంచెం బిజీ ఉంది షూట్ వల్ల. అంటే షూట్ అంటే ఏదో రాజమౌళి వెళ్ళి తీస్తాను అనుకోకండి, మళ్ళీ మా ఆయన మొన్న అలానే చెప్పారు, నీకు రాజమౌళి వచ్చి తీస్తారు షూట్ అని చెప్పేసి. అలా ఏం కాదు, నా షూటింగ్స్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ గట్రా చేయడానికి అన్నట్టు. అవుట్ఫిట్స్ సారీ, ఈ సారీ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది, లిటరలీ చాలా బాగుంది. ఇప్పుడైతే ఇదే చేస్తున్నా. ఒక జ్యువెలరీ ఇది తీసుకున్నాను అనమాట, అవి ఇంకా వీడియోలో షేర్ చేయాలి. ఈ వీడియో వచ్చేసరికి మీకు మండే వస్తుంది అనుకుంటాను, ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తాను. ఇంకా కొన్ని ఫీడింగ్ కుర్తీస్ కూడా చేశాను అనమాట, రీల్స్ తీసాను. టైం అయితే 8:30 అయిపోతుంది. ఇంకా ఇది షూట్ చేసుకున్న తర్వాత నేనైతే టిఫిన్ గట్రా రెడీ చేయాలి. ఈరోజు సాటర్డే కాబట్టి ఇంట్లో మాకు టిఫినే ఉంటుంది, ఉప్మా కానీ ఏదో ఒకటి చేయాలి. ఫాస్ట్గా అయిపోయింది. ఈ పని అంతా అయినాక మళ్ళీ ఆ పని చేయాలి, ఇలా ఉంటుంది నాకు.
సో ఇంకా మొత్తం షూట్ అంతా అయ్యేసరికి ఈరోజు నాకు లిటరల్లీ 10 అయిపోయింది అనమాట, చాలా లేట్ అయిపోయింది. సో అందుకోసం ఇప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా ఉల్లిపాయలు కోసి ఇంకా తాలింపు పెడుతున్నాను. వేసేస్తారా? వేసేయండి. ఇదిగోండి, అంటే నైట్ టిఫిన్ కదా, ఇంకా టమాటా ఉప్మా చేసేస్తున్నా. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది, ఉప్మా ఒక్కటే అన్నమాట, అందుకోసం ఉప్మా చేస్తున్నా. అమ్మమ్మ గారు అయితే అక్కడ ఫ్యాన్ వేస్తాను, పొగంతా లోపలికి వెళ్ళిపోద్దని అవతల వేయడానికి వెళ్ళారు. ఇంకా గీతలు నేర్చుకోదండి. ఏం చేస్తున్నా? ఈరోజు అయితే లేని బాగా అలర పెట్టింది అనమాట, అందుకోసమే షూట్ లేట్ అయింది, తను ఎత్తుకోవడం తిప్పడం. సో అందుకోసం ఇంకా మా ఆయన ఉన్నారు కాబట్టి సరిపోయింది. అంటే నాకు తీయడానికి ఇబ్బందిగా ఉండకుండా అతను తీసారనమాట మధ్య మధ్యలో వచ్చి. ఇంకా మా అమ్మమ్మ గారు కూడా పిల్లల్ని చూసుకున్నారు. అయినా వాళ్ళు ఉండట్లేదు అనమాట ఈరోజు, ఎందుకంటే నేను రెడీ అయ్యేసరికి నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నామో అనుకుంటుంది రినీషా వచ్చేసరికి. ఏంటే ఏంటే సెల్ కావాలా? ఇంకా ఈరోజు గీతగడ స్కూల్ అడ్మిషన్కి వెళ్తామన్నాము, అది కూడా అవ్వలేదు. మళ్ళీ రేపు కూడా అవుతుందో అవ్వదో ఏంటో, ఈ బిజీ బిజీ అయిపోతుంది లైఫ్. రేపు వెళ్దాం, రేపు నాన్న తీసుకెళ్ళకపోయినా నేను తీసుకెళ్తాను నాన్న, ఓకేనా? ఊరెళ్ళ తిరిగిద్దాం.